బాల్ బ్యాడ్మింటన్ గురించి చెప్పినప్పుడు కాకినాడలో స్టార్ ఆఫ్ ఇండియా అంటే లంకలపల్లి రామారావు ఆయన, అలాగే ప్రతాపరావు గారని ప్రస్తుతం కిరణ్ కంఠాసుపత్రి చంద్రశేఖర్ గారి బావమరిది, ఆయన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ విజయవాడ చేయగా నేను ఎరుగుతున్నా అరవై ఐదులో. ప్రతాపరావు గారు ఆయన బావమరిది కాదు, చంద్రశేఖర్ గారికి, చంద్రశేఖర్ గారు మామగారికి బావమరిది అప్పారావు గారు సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ సూపరింటెండెంట్ చేశారు అప్పారావు గారు అని. ఆయన అల్లుడే కిరణ్ కంఠాసుపత్రి చంద్రశేఖర్ గారు. ఆ కుటుంబంతో మాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అప్పారావు గారి బంధువులే కోకా నరసింహరావు గారు, చాలా పెద్ద పేరు. ఎప్పుడో అరవైలో ఆయన ఆపరేషన్లో ఆర్థోపెడిక్ ఆయన చాలా పెద్ద పేరు. అలాగా ఇందాక చెప్పింది ball badminton Lankalapalli Ramarao star of India. ఆయన వీళ్ళందరూ చాలా సింపుల్గా ఉండేవారు. ఈ ప్రతాపరావు గారు అన్న ఆయన ఫుట్బాల్ ప్లేయరు. ఇంకా చుక్కన్న, లచ్చన్న, దాము, ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు ఎవరో ఉండేవారు. చుక్కన్న లచ్చన్న అంటే కచేరీపేట, కాకినాడ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగుండా ఉండే కాలనీ, ఆ ఏరియా కచేరీపేటది, అక్కడ ఉండేవారు. వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే పనిచేశారు. అదే నేను మళ్ళీ మొదటికి వచ్చినప్పుడు ఆ తర్వాత మేము అల్లరిగా తిరగడం ఆపలేదని చెప్పాను. ఆపలేనప్పుడు మా బ్యాచ్ ఓ పదహారు మంది ఉండేవారు. అది కారణాంతరాల వల్ల పై పై పేటల్లో, ఇతర పేటల్లో కుర్రాళ్ళతోటి వాళ్ళతోటి గొడవలు అవి అయ్యేవి. అది కొంచెం చదువు అయిపోయాక కూడా కొద్దిగా కంటిన్యూ అయింది. అయితే అక్కడ ఈ జయరావు అని ఒకతను, సినిమా రోడ్డులో జొన్నాడారు వీధి, రఘుమళ్ళ వెంకట్రావు అన్న ఆయన ఒకడు, జగన్నాథపురం బాబురావు, ఇలా బ్యాచ్ వాళ్ళు ఉండేవారు. వాళ్ళ కింద జక్కుల సాయి, జక్కుల సాయి, జక్కుల ఈసు వాళ్ళు, తర్వాత పెద్దిరెడ్డి వాళ్ళు అబ్బాయి అబ్బాయిలు సూరిబాబు అనుకుంటా, పెద్దిరెడ్డి సూరిబాబు, అలాగా వీళ్ళందరూ బ్యాచ్ కింద ఉండేవారు. మేము బ్యాచ్కి మా బ్యాచ్కి గిరి, నూకరాజు, నేతాజీ, మల్లిక్కు, ఎడ్ల లక్ష్మణరావు, దోసర్లపూడి నాగేశ్వరరావు, ఇలాగ ఒక బ్యాచ్. ఏదో మొత్తానికి ఎవరితన్నాళ్ళు ఏదో ఎదుగుతూ పోయాం. ఆ తర్వాత మీకు క్రితం ఎపిసోడ్లో చెప్పినట్టు నన్ను రైల్వేకి పంపేశారు. అక్కడ చెబుతూనే మీకు బ్యాడ్మింటన్ గురించి చెప్పాను. షటిల్ ఆడేవాళ్ళం. సరే, రైల్వేకి ముందు మామూలుగా కాకినాడలో నిత్యకృత్యం ఏంటంటే మాకు ప్రతిరోజు ఈ ఏడుగురు అన్నదమ్ముల్లో నలుగురు అన్నదమ్ములు రామారావుపేట దొడ్లో గడ్డి కొయ్యాలి సాయంత్రం. అది మా దొడ్లో మాకు సొంత పాడి, ఒక ఆవు ఒక గేదె, వెయ్యి వెయ్యి గజాలు స్థలం అని చెప్పాం కదా. అందులో కాకర, బీర, వంగ, బెండ అన్నీ ఉండేవి. ఆ తోట పని ఒకటి చేయాలి. తెల్లగట్లు నాలుగు గంటలకి లేవాలి, చదువుకొని వెలుతురు వచ్చాక తోట పని చేసి నీళ్లు తోడాలి, ఇంట్లో బట్టలు ఏమైనా ఉంటే కూడా ఉతకాలి. ఈ ఏడుగురు అన్నదమ్ములు పైనుంచి కింద వరకు ఆఖరి వాళ్ళు ఎవరుంటే వాళ్ళు వాళ్ళు ఈ పనులన్నీ చేయాలి. నేను ఆ పనులు చేసేవాడిని. నాలుగు గోను సంచులు ఉండేవి, నాలుగు కొడవళ్ళు ఉండేవి. ఇప్పుడు నా దగ్గర నూట పాతిక నూట యాభై ఏళ్ళ క్రితం కొడవలు ఉంది. ఓ తవ్వుకోలని బోధులు తవ్వే చోట చిన్న తవ్వుకోలు ఒకటి, ఒక కావుపెట్టి ఒకటి మా అమ్మ ఇచ్చింది. ఇవన్నీ రెండు వందలు నూట యాభై సంవత్సరాల వయసు ఉండొచ్చు. అది తోట పని చేయాలి, బట్టలు అవి ఉతకడం, చాకలి ఎలాగ ఉంటుంది, మామూలు బట్టలు ఉతకడం, చాకలికి వేసే వేరేగా ఉంటాయి. నాకు గుర్తు ఏంటంటే రూపాయి రెండు రూపాయలు వందకి ఇచ్చేవారు.
బట్టలు ఉతకడానికి. ఉతికి తేడమే. అప్పట్లో పెద్ద ఇస్త్రీలు అవి ఉండేవి కావు. కానీ రామారావుపేటలో శీల గుర్రయ్య అని ఆయన ఒక లాండ్రీ ఉండేది, చాకళ్ళే. కానీ ఆ రోజుల్లోనే అంత పెద్ద లాండ్రీ అంటే చాలా ఆశ్చర్యంగా ఉండేది. ఇప్పుడు ఆశ్చర్యపోవాలి. అప్పుడు ఒక ఒక బట్టకి అణ నుంచి బేడ అంటే పన్నెండు పైసలు. ఈ లాండ్రీకి వేస్తే ఇస్త్రీ చేసేవాడు. వంద బట్టలకి రూపాయి చాకలికి ఇచ్చి ఒక పన్నెండు పైసలు ఏకంగా ఓ జతకి ఇచ్చేయటం, ఇలా బేడ జతకి. అలాగా శీలగుర్రయ్య అదొకటి బాగానే ఉండేది. మేము ఈ చదువుకునేటప్పుడే మీకు ఈ పాత ఎపిసోడ్లో నాది చిన్నప్పటి కళ్ళజోడు హెల్ట్ హ్యాట్ పెట్టుకుని అంతా కలిపి పదేళ్ళు పన్నెండేళ్ళు ఉండొచ్చు. వాడు ఆకెళ్ళ భాస్కర్రావు అన్నవాడు ఎంత మితిమీరిపోయాడంటే, వాడు రోజు వచ్చి పశువుల ఆసుపత్రి, రామారావుపేట పశువుల ఆసుపత్రి దగ్గర తీసుకెళ్ళి ఒక ఒక కాగితాలు చిన్న ముక్కలు దాని మీద సంతకాలు పెడుతున్నాడు. ఏంట్రా ఇదని అడిగితే, మా నాన్నగారు ట్యూషన్ చెప్పే చోట మా నాన్న సంతకంతో ఓ ఇరవై రూపాయలు అడిగి మనం మనం అలా అన్నీ తిరుగుదాం కొనుక్కు తిందాం అన్నాడు. అంటే నాకు భయం వేసింది, ఆ సంతకాలు ఏంటని. ఇరవై సంతకాలు పెట్టాడు. అందులో ఒకటి బిక్కిన విశ్వేశ్వరరావు అని పెద్ద కాంట్రాక్టర్, ఆయన ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్స్ ఆయనే కట్టించాడు. ఆయన చాలా ఖచ్చితం. ఆయన ఆయన వాళ్ళ ఇంట్లో వీళ్ళ నాన్న ట్యూషన్ చెప్పేవాడు. ఆడికెళ్ళి ఇరవై రూపాయలు పట్టుకొచ్చాడు ఆ చీటిచ్చి. మరి వాళ్ళు సరిగ్గా చూసుకున్నారో లేదో ఇరవై ఇచ్చారు. ఆ ఇరవై పెట్టుకుని మేము ఓ రాత్రి శుభ్రంగా ఇగో కళ్ళజోడు పెట్టుకుని ఫోటో, అర్ధ రూపాయి ఫోటో, ఏవో ఇవాళ అలాగే ఏం తిన్నామో ఏం తిరిగామో, పోయి అక్కడ కూర్చొని రాత్రి ఎక్కడో పడుకుని మర్నాడేవో పళ్ళు తోముకుని మళ్ళీ ఏవో డబ్బులు ఉన్నాయి అయిపోయాక రెండో రోజుకి డబ్బులు అయిపోయాయి. అయిపోతే ఇంట్లో తంతారు. టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర ఉంటే మా అన్నగారు వచ్చి రెండు దాన్ని తీసుకెళ్ళాడు.
అలా ఉండేది. మీకు క్రితం ఎపిసోడ్లో ఆ డ్రై లెట్రిన్స్ అని చెప్పాను. ఆ డ్రై లెట్రిన్స్లోకి వెళితే పైన ఈ ఒక ఇత్తడి చెంబుతో నీళ్లు పెట్టుకుని ఉంచుకోవాలి. ఎందుకంటే లోపలికి ఎవరో ఉన్నారన్న దానికి అది ఇండికేషన్. ఈ భాస్కర్రావు గారు తినగా ఉండకో రోజు ఆ చెంబట్టుకు పోయాడు నేను లోపల ఉండగా. అది మరి మామూలు కాలకృత్యం అయ్యాక కడుక్కొనివ్వకుండా వెళ్ళిపోతే ఎలాగో నానా బాధపడి ఎలాగో పూర్తి చేసుకుని చూస్తే ఆ దూరంగా ఎక్కడ ఉండే ఆ చెంబు ఊపుతో నన్ను ఏడిపించాడు. ఇలాంటివి ఉండేవి. ఇంతకంట ముందు ముందు చెప్పబోయే దాంట్లో నిమిష వెంకటేశ్వరరావు అని వాడు చాలా చాలా ఇబ్బందికరమైన వాడు. వాడు వాడు దొంగ అవ్వలేదు, కానీ అంతకంట ఎత్తుల మీద ఎత్తులేసి వాడు అసలు ఆ రకం కార్యక్రమాలు ఇప్పుడు ఎవరు చేయలేరు. వాడు ఏదో నన్ను తిట్టేవాడు. తిడితే రెండు త తనపోతే దూరం నుంచే నువ్వు నన్ను తన్ననంటే నీకు టిఫిన్ ఇప్పిస్తాననేవాడు. అంటే టిఫిన్లు ఇప్పించడం హోటళ్ళకి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. అక్కడ రామకోటి అని మూడు లైట్ల సెంటర్లో ఒకటి ఉండేది. అప్పటికి సుబ్బయ్య హోటల్ కాకినాడది లేదు. రామకోటి దగ్గరికి తీసుకెళ్ళాడు. వీడు ఏం చేస్తాడో అక్కడ నన్ను పెట్టేస్తాడేమో అని భయపడుతూనే వెళ్ళాను. ఇప్పుడు మీరు ఈ టెక్నిక్ వింటే ఆశ్చర్యపోతారు. ఆ రోజుల్లోనే వాడు అంత పరిశీలించాడంటే వాడు ఏం చేశాడు, ఒక అణా ఉంది వాడి దగ్గర. అణాకి నాలుగు ఇడ్లీ వస్తాయి, అర్ధనాకి రెండు ఇడ్లీ, మరి ఒకటో గుర్తులేదు నాకు, ఒక ఇడ్లీ అమ్మో, అణాకి రెండు ఇడ్లీ అమ్మో. అణాకి ఒక బిల్లు రాయించాడు. బిల్లు రాయించి టేబుల్ మారేవాడు. టేబుల్ నాలుగు టేబుళ్ళు. ఈ అణా బిల్లు పట్టుకుని ఇంకో టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళి నన్ను కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి పెసరట్టు పూరి అన్నీ తినిపించేశాడు. వాడు తినేశాడు. అది ముప్పాల బిల్లు అయింది. మీరు ఇది చెప్తే ఎంత ఆశ్చర్యపోవాలో ఆశ్చర్యపోండి, మరి నేను ఇప్పటికే ఆశ్చర్యపోతాను. వాడు అయిపోయింది ముప్పాల తినేసాక ముప్పాల బిల్లు జేబులో పెట్టుకుని ఆ అణా బిల్లు కౌంటర్లో ఇచ్చేసాడు. ఇచ్చేస్తే మేము బయటకు వచ్చేసాం. అంటే అర్థం ఏంటి, ఒక చోట అణా బిల్లు ఇచ్చుకుంటాడు, అక్కడుండే సప్లయర్ వేరు. ఇంకో టేబుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకో టేబుల్ దగ్గర సప్లయర్ దగ్గర పన్నెండు పన్నెండు అణాలు బిల్లు ఇచ్చుకున్నాడు. పుచ్చుకొని మళ్ళీ స్కూల్కి వెళ్ళి ఎప్పుడో రోజు మళ్ళీ అన్నాడు, ఒరే కుళాయి చెరువు అని ఉంది అక్కడ, అందరికీ తెలుసు కాకినాడ వాళ్ళకి. ఆ కుళాయి చెరువులో మధ్యలో నుంచే మేము మెక్లారిన్ హై స్కూల్కి రామారావుపేట నుంచి వెళ్ళాలి. అక్కడ ఆపి, ఎవరే టిఫిన్ తింటావా, టిఫిన్ పార్సిల్ తెప్పించే తెచ్చేస్తానన్నాడు. అసలు అసలు దొంగతనంగా వెళ్ళి తినేసి రావడమే చాలా కష్టమైతే వీడు ఎలా తెస్తాడా అని కూడా వెళ్ళాను. వెళితే ఈసారి ఏం చేశాడు, ఆ ముందున్న పన్నెండు అణాల బిల్లు పట్టుకెళ్ళి, పార్సిల్ సెక్షన్ వేరే ఉంది, చిన్న కన్నం ఉంటుంది, ఆ కన్నంలో చీటీ ఇచ్చాడు. ఇచ్చి ఆ చీటీకి సరిపడా ఏ వస్తాయో అవన్నీ చెప్పాడు. చెప్తే వాళ్ళు పార్సిల్ చేసి ఇచ్చేసారు. మీకేమర్థమైంది, ఒక అణాకి రెండు ఇడ్లీ తిని ఇంకో టేబుల్ మారి పన్నెండు అణాలకి అక్కడ టిఫిన్ తినేసి వాడిచ్చిన బిల్లు పట్టుకుని బయటికి వెళ్ళిపోయి ఆ బిల్లు మర్నాడు పట్టుకెళ్ళి ఆ పార్సిల్ కౌంటర్లో ఇచ్చేసి పట్టుకొచ్చేసారు. అవన్నీ కూర్చున్నట్టు కొలాచెరులో తినేసాం. అంత అలాంటివి ఎన్నో చేశాడు. మధ్య మధ్యలో చెప్తాను. వాడు మేధావి. తర్వాత రిజిస్టార్ ఆఫీస్లో ఉద్యోగం చేశాడు. తర్వాత హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయాడు, కనిపించలేదు. వాళ్ళ తమ్ముడు బ్యాంకులో పెద్ద ఉద్యోగం చేశాడు. వాళ్ళ నాన్నగారు నిమిషకవి వెంకటేశ్వరరావుని పెద్ద పేరు పిఆర్ కాలేజీలో ఎన్ఐవిఆర్, ఎన్విఆర్. ఎన్ఐవిఆర్ అంటే నిమిషకవి వెంకటేశ్వరరావు, ఎన్విఆర్ అంటే నేమాని వెంకటేశ్వరరావు. ఇద్దరు ఉత్తములు, చాలా ఉత్తమమైన కాలేజీ లెక్చరర్లు. ఎన్ఐవిఆర్ గారు అంటే నిమిష వెంకటేశ్వరరావు ఐఏఎస్ కోచింగ్ కూడా ఇచ్చేవాడు. అలాగా జరిగిపోయేది. వెంకటేశ్వరరావు మట్టుకి ఇలాంటి పనులు చేసిన దొంగడు అవ్వలేదు. ఇలా జరుగుతుండగా నాకు అప్పట్లో నాయుడు రామారావు గారు అని ఉండేవారు. రామారావుపేటలో అత్యద్భుతమైనటువంటి గొప్ప ఇంటి పేర్లు గల వాళ్ళు కూడా ఉండేవారు. ఎస్టీల్లో సురుడు కిష్టమ్మ గారు అని ఉండేవారు. వాళ్ళ కొడుకు కొండలరావు గారు ఉండేవారు. తర్వాత కూతుళ్ళు ఎక్కువ మంది ఉండేవారు కిష్టమ్మ గారికి. ఆయన మున్సిపల్ ఆఫీసు ద్వారా కుళాయి చెరువులో పనిచేసేవారు. చిన్న ఉద్యోగమే. ఆయన త తర్వాత నాయుడు రామారావు గారు, సరాయి నాయుడు గారని ఆయన టీటీ ఇన్స్పెక్టర్ చేసేవారు. కమర్షియల్ దాంట్లో ట్రావెలింగ్ టీటీఐ చేసేవారు.
Travelling ticket collector, ticket inspector ఏదో చేసేవారు. సరే నాయుడు గారికి మంచి పేరుంది. ఇంకా అక్కడ చూసుకుంటే పిండిప్రోలు వారు, మేడూరు వారు, దర్భా వారు, తంగిరాల వారు, తర్వాత ఇది దువ్వూరి వారు, రాయవరపు వారు, అన్న అన్నంగి వారు, మూలా వారు, గాదివారు, నెట్టల వారు, తర్వాత ఆయన చాలా పేరున్న ఒక ఆయన ఉండేవారు. ఆయన పెద్దిపేటలారు, భావరాజు వారు. ఈయన ఇంకా గొప్ప విషయం ఏంటంటే అల్లూరి సీతారామరాజుకి కాకినాడలో ఏజెంట్ కింద ఆయన ఒక ఆయన ఉండేవారు, గుర్తు తెచ్చుకుంటాను. అలాగా చాడవారు, అటువంటి ఇంటి పేర్ల వాళ్ళు ఇంకా ఉన్నారు. మళ్ళీ ఎపిసోడ్లో ఆ వివరాలు చెప్తాను.